జిల్లా కేంద్రంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తో పాటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో CPR పై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమం మినీ స్టేడియంలో నిర్వహించగా ఈ కార్యక్రమంలో పలువురు వాకర్స్ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమంలో డాక్టర్ జి హేమంత్ అధ్యక్షులతో పాటు ప్రధాన కార్యదర్శి S Srinivas Reddy, doctor K Sudheer Kumar కోశాధికారి, పలువురు వైద్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ పాల్గొని CPR పై అవగాహన కలిగించారు.
10 నిమిషాల లోపల మనం నేర్చుకునే టెక్నికే, కానీ చేసేటప్పుడు కొద్దిగా కాన్ఫిడెన్స్గా చేయగలిగే ప్రొసీజర్ ఇదంతా కూడా ఒక ప్రక్రియ, చిన్న ప్రక్రియ. 10 నిమిషాలు మాత్రం మనం చూసుకోగలిగితే మనం ఎప్పుడైనా ఎక్కడైనా చేసే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒక్కసారి ఆ మానికిన్ అనే కూడా మీరందరూ దాని మీద రివైవ్ చేసేదానికి ట్రై చేయవస్తుంది. సో కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటే గుండె ఊపిరితిత్తుల్ని మనము అచేతనం నుంచి చేతనంలోకి తీసుకురావడం, దానివల్ల మనిషి బతికే అవకాశాలు పెరుగుతాయి. సో ముందుగా మనం చూడాల్సింది ఏంటంటే వ్యక్తి ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏమి ఇబ్బందుల్లో ఉన్నాడు అనేది మనం ఒక ఎస్టిమేషన్ వేసుకోవాలి. అంటే పర్సన్ పడిపోయి ఉన్నాడు, ఎక్కడ పడిపోయి ఉన్నారు, రోడ్డు మీద పడిపోయి ఉన్నారా, ఫైర్ యాక్సిడెంటా, లేకపోతే ఏదైనా భూకంపం వచ్చిందా, లేదా ఏదైనా చెరువు పక్కన పడిపోయి ఉన్నాడా, చెరువు దగ్గరలో ఏమైనా ఉన్నాడా, ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనేది మనం సీన్ ఎస్టిమేషన్ చేసుకో ఉంటే మనం ముందే ఆ పర్సన్ని తీసుకొని పక్కకు జరిగిపోవడం, ఎంత దూరం వీలైతే అంత దూరంగా సేఫ్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సో సీన్ సేఫ్టీ చూసుకున్న తర్వాత మనము ఆ పర్సన్ని ఏదైనా చేయడానికి అవుతుంది. సో సీన్ సేఫ్టీ చూసుకున్న తర్వాతనే పర్సన్ యొక్క సేఫ్టీ చూసి తర్వాత మన సేఫ్టీ చూసుకున్న తర్వాతనే మనము CPR చేయాలా వద్దా, ఇక్కడే మాట్లాడుతున్నాడా, నిద్రపోతున్నాడా, అచేతనంలోకి వెళ్ళిపోయాడా, అంటే కోమాలో ఉన్న ఇంకేమైనా ఇష్యూస్ తోటి రెస్పాండ్ అవ్వట్లేదా అనేది మనము ఇప్పుడు ఎస్టిమేషన్ చేయాలి. ఈ సమయస్ఫూర్తితోటే మనము కాపాడగలిగే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు చేసే ఈ 5 నిమిషాలు మాత్రం మనము భుజాన్ని తరిమే ప్రయత్నం చేస్తాం. లేవండి లేవండి, ఏమైంది మీకు, మీ పేరేంటి, మీకేమైనా ఇబ్బంది ఉందా అని ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తాం. ఆయన గుండె లేదా ఊపిరితిత్తులు లేదా బ్రెయిన్ కానీ అన్నీ కూడా సరిగ్గా పనిచేస్తున్నాయని అర్థం. లేదంటే నాకు కొద్దిగా కళ్ళు తిరిగినట్టు అయిపోయింది, నేను పడుకొని ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు అంతా నార్మల్ అయిపోయింది, శ్వాస బాగా తీసుకుంటున్నాడా, ఇంకేమైనా ఇబ్బంది ఉన్నదా అని హెల్త్ సెంటర్ ఏదైనా ఉంటే అక్కడ తీసుకెళ్తే బీపీ కానీ హార్ట్ రేట్ కానీ అవన్నీ చూస్తే సరిపోతుంది. ఎప్పుడైతే పేషెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు, సో రెస్పాండ్ అవ్వట్లేదు, తను తడుముతా ఉన్నాడు, రెస్పాండ్ అవ్వట్లేదు, కాస్త గట్టిగా తడుముతున్నాడు, రెస్పాండ్ అవ్వట్లేదు, చిన్నగా గిల్లడానికి ప్రయత్నం చేస్తే నొప్పికి ఏమైనా లేస్తాడా అని ఛాతి మీద కాస్తాను, శ్వాసలో ఏదైనా తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడా, శ్వాస తీసుకుంటున్నాడా లేదా, ఎయిర్వే ABC తీసుకునే పరిస్థితిలో ఉందా, ముక్కులోంచి ఏమైనా ఇబ్బందిగా ఉందా, బ్లాక్ అయిపోయిందా. సో మనం ఏం చేస్తాము, ముడితే తెలుస్తుంది అంటే మనం ఛాతి మీద చెయ్యి పెట్టేసి చూస్తాం అన్నట. ప్రతి శ్వాసకి చెయ్యి పైకి లేస్తుందా, అక్కడే ఆగిపోయి ఉన్నదా, కదులుతుందా లేదా, పైకి కిందికి అవుతుందా లేదా, శ్వాస తీసుకుంటున్నాడా లేదు, అలా తెలియట్లేదు. నెక్స్ట్ ఏం చేస్తాం మనం, చెవి తీసుకెళ్ళి ముక్కు దగ్గర నోరు దగ్గర పెట్టి తీసుకున్నది వదిలేసింది, తీసుకున్నది వదిలేసింది. సో అలా చూస్తాం, తెలుస్తుందా? మనం పక్క నుంచి చూస్తే కూడా ఛాతి పైకి కిందికి లేస్తా పడిపోతూ ఉంటుంది. సో శ్వాస తీసుకుంటున్నాడా లేదా, మనం శ్వాస తీసుకునే సామాన్యంగా ఒక అంటే ఇక్కడ నేర్పించేదంతా కూడా అడల్ట్ CPR, అంటే పెద్ద మనిషి ఎవరైనా చనిపోతున్నాడో అనే పరిస్థితి ఉందంటే మాత్రమే మనం CPR చేస్తాం కదా. అలాంటి వ్యక్తులు అంటే యూజువల్గా రెస్పిరేషన్ రేటు. సో ఈనాడు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఏదైనా డ్యామేజ్ అయింది లేదా ఒక సైడే చూసుకోవాలి, రెండు సైడ్లు మనం బ్లాక్ చేయకూడదు. బ్రెయిన్కి బ్లడ్ అనేది సర్క్యులేషన్ ఆగిపోతుంది కూడా. నెక్స్ట్ మనకి చేయి మీద కూడా చూసుకోవచ్చు, ఎల్బోలో చూసుకోవచ్చు, అల్నారా ఆర్టరీ రే ఎల్బోలో చూసుకోవచ్చు, లేదా మణికట్టు చూసుకోవచ్చు మనం, రెండు సైడ్లు చూసుకోవచ్చు. తర్వాత మనకి ఇంకా కిందికి వెళ్తే మనకి గజ్జలలో రెండు సైడ్లు తెలుస్తుంది. నీ జాయింట్ వెనకాల సైడ్ పాప్లిటల్ ఆర్టరీ అని అంటారు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మనం కాలు కాస్త బెండ్ చేసినా తెలిసిపోతూ ఉంటుంది. ఎన్ని ప్లేసెస్లో ఎందుకు పల్సెస్ చెప్తున్నా అంటే డ్యామేజ్ అయినప్పుడు, పడిపోయినప్పుడు ఒక్కోసారి అంటే ఛాన్సెస్ రికవరీ అనేది.
ఈరోజు వాకర్స్ అసోసియేషన్, IMA Jagtial, తర్వాత health and medical and health department Jagtial, medical college Jagtial వీళ్ళందరి ఆధ్వర్యంలో CPR awareness week అనేది జరపడం జరిగింది. ఈ CPR awareness week అనేది మనము central government and state government instructions ప్రకారం చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్డియో పల్మనరీ రీసక్సిటేషన్, CPR అంటే కార్డియో పల్మనరీ రీసక్సిటేషన్ గురించి ప్రతి ఒక్క పౌరునికి తెలవాలనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య మనకు యువతలో కూడా హార్ట్ అటాక్స్ రావడము, కొంతమంది చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ అవేర్నెస్ అనేది జరగాలి. ఎందుకంటే మనం ఒక పేషెంట్ షిఫ్ట్ చేయడానికి ఒక 10-15 నిమిషాల టైం ఎట్లయినా పడుతుంది. సో ఈ లోపల వాళ్ళని పడిపోవడంగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు? జనరల్గా వాళ్ళు ఆ పేషెంట్ షిఫ్ట్ చేయడంలో హాస్పిటల్ షిఫ్ట్ చేద్దామనే ఉద్దేశం తప్పించి ఎక్కువగా వాళ్ళకి ఏం చేద్దామనే ఆలోచన అనేది చాలా మందిలో అవగాహన అనేది లేదు. సో ఆ అవగాహనను పెంపొందించడానికని CPR awareness చేస్తాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పౌరుడు కూడా, ప్రతి ఉమెన్ కూడా, ప్రతి యూత్ కూడా ఈ ప్రోగ్రామ్ CPR గురించి నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఎవరైనా అనుకోకుండా కార్డియాక్ అరెస్ట్ అయ్యి పడిపోతే ఏ కారణం వల్ల పడిపోయినా కూడా ఆ హార్ట్ని మళ్ళీ కొట్టుకుంటట్టు చేయడము, ఆ సర్క్యులేషన్ అనేది రెస్టోర్ చేయడము, ఎయిర్వే అనేది రెస్టోర్ చేయడం అనేది చేయాలి. ఎందుకంటే 4 నుంచి 5 నిమిషాల కంటే ఎక్కువగా బ్రెయిన్ కనుక బ్లడ్ సప్లై ఆగిపోతే అది పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో 4 నుంచి 5 నిమిషాల లోపల ఈ CPR అనేది మ్యాక్సిమం పర్సంటేజ్ అనేది కంప్లీట్ కావాలి. అవేర్నెస్ అనేది మనం ప్యానిక్ కాకుండా ఎవరైనా సరే మన ఇంట్లో ఎవరైనా పడిపోయినా కూడా మనం భయపడకుండా ఆ CPR అనేది చేయాలి. ఎందుకంటే మన సైడ్ నుంచి మనకు ఆ లాస్ట్ ఎఫర్ట్ అనేది మనం పెట్టాలి. ఆ మెంటాలిటీ అనేది మనకు రావాలి, ఒక అలవాటులాగా తయారు కావాలి. సో అవేర్నెస్ గురించి మనకు IMA వాళ్ళు రెగ్యులర్గా మనకు హెల్త్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ప్రోగ్రామ్స్ అన్ని చేస్తూ ఉన్నాం. ఈ యాక్టివిటీ అనేది ప్రతి విలేజ్లో, ప్రతి ఒక్క అర్బన్ హెల్త్ సెంటర్లో, మనం MLHPs, తర్వాత హెచ్డబ్ల్యూసీస్, పిఎస్సీలు, అర్బన్ ఏరియాల్లో అన్న ప్రజల భాగస్వామ్యంతో ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తాను. దీనికి అందరూ సహకరించి అందరూ నేర్చుకొని ప్రాణాలు కాపాడేందుకు వాళ్ళ వంతు కృషి చేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
అలా మన CPR వారోత్సవంలో భాగంగా ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ సందర్భంలో అందరికీ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ మరియు ఇన్స్ట్రక్షన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగిందండి. CPR అనేది ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ లాగా మొత్తం ఒక ట్రాన్సిషన్ అన్నట్టు పేషెంట్ని క్రిటికల్ సిచ్యువేషన్లో షిఫ్ట్ చేసే లెవెల్, పేషెంట్ని అచేతన వ్యవస్థలో ఉన్నప్పుడు వాడిని రివైవ్ చేసి వెంటనే టెర్షరీ కేర్కో లేకపోతే ప్రైమరీ కేర్కో షిఫ్ట్ చేసే లోపు చేసే ఈ పీరియడ్ని చాలా ఇది ఒక sensitive and most effective program అండి. ఈ ప్రోగ్రామ్ అనేది వాడవాడ కాదు, ఎవ్రీ పర్సన్ మన ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ ఇది అవేర్నెస్ అనేది ప్రతి చోట రావాలండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. సో మా తరఫున ఏంటంటే ఈ ప్రొసీజర్ అనేది, ఈ ప్రోగ్రామ్ అనేది అందరికీ చేయాలని కోరుకుంటున్నాను.
CPR వారోత్సవాల్లో భాగంగా IMA Jagtial వారు ఈరోజు ఇక్కడ మా వివేకానంద స్టేడియంకు వచ్చి వాకర్స్ అందరికీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీంట్లో చాలామంది వాకర్స్ దాన్ని అబ్జర్వ్ చేస్తూ కొంతమంది ప్రాక్టికల్ కూడా పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైన ప్రోగ్రాము. ధన్యవాదాలు.